అమ్మ లాలి బంగారు బొమ్మ లాలి, తామరసదల నేత్రి లలిత లాలి. అమ్మ లాలి బంగారు బొమ్మ లాలి, తామరసదల నేత్రి లలిత లాలి. సృష్టి స్థితి లయము చేసి అలసి ఉన్నావు తల్లి, ఆనందముతో లాలి ఊగి నిదురపోవమ్మా. సృష్టి స్థితి లయము చేసి అలసి ఉన్నావు తల్లి, ఆనందముతో లాలి ఊగి నిదురపోవమ్మా. అమ్మ లాలి అమృతవల్లి లాలి, ఆనందమును నొసగే తల్లి అంబలాలి. అమ్మ లాలి అమృతవల్లి లాలి, ఆనందమును ఒసగే తల్లి అంబలాలి. పాలు పండ్లు పంచదార పనసాతొనలను తల్లి, పచ్చి ద్రాక్ష పండ్లు ఉంచితిమి పడితి కొనవమ్మా. పాలు పండ్లు పంచదార పనసాతోనలను తల్లి, పచ్చి ద్రాక్ష పండ్లు ఉంచితిమి పడితి కొనవమ్మా. అమ్మ లాలి శివుని కొమ్మ లాలి, సంసారార్ణవతారిణి సర్వాణి లాలి. అమ్మ లాలి శివుని కొమ్మ లాలి, సంసారార్ణవతారిణి సర్వాణి లాలి. కోటి సూర్య ప్రతిభల తోడ వెలుగుచుందువు, కోటి సూర్య ప్రతిభల తోడ వెలుగుచుందువు తల్లి, షోడశ కలలు వెళ్ళి విరియా సేద తీరమ్మా. కోటి సూర్య ప్రతిభల తోడ వెలుగుచుందువు తల్లి, షోడశ కలలు వెళ్ళి విరియా సేద తీరమ్మా. అమ్మా లాలి ఆనందదాయి లాలి, దుష్టులను దృంచు వట్టి దుర్గాలాలి. అమ్మా లాలి ఆనందదాయి లాలి, దుష్టులను దృంచు నట్టి దుర్గాలాలి. మేమందరము నిన్ను నమ్మి కొల్తుము తల్లి, తల్లి రాజారాయని పీఠంబున రంజిల్లు మమ్మా. అమ్మ లాలి ఆది లక్ష్మీ లాలి, క్షీరసాగర పుత్రి విష్ణు పత్ని లాలి. అమ్మ లాలి ఆది లక్ష్మీ లాలి, క్షీరసాగర పుత్రి విష్ణు పత్ని లాలి.
కామేశ్వరివి కాచే తల్లివి కల్పకాంబ తల్లి స్థిరముగాను నా హృదయంబున నివసింపువమ్మా. కామేశ్వరివి కాచే తల్లివి కల్పకాంబ తల్లి స్థిరముగాను నా హృదయంబు నివసింపువమ్మా. అమ్మ లాలి బంగారు బొమ్మ లాలి తామరసదల నేత్రి లలితాలాలి. అమ్మ లాలి బంగారు బొమ్మ లాలి తామరసదల నేత్రి లలితాలాలి.